నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, లలిత అమ్మవారి ఉపాసకులు నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, యాక్చువల్గా నిన్న వచ్చేసి పూరి జగన్నాథ్ ఆలయం పైన కొన్ని కాకులు గుంపులుగా చేరి గోపురం పైన తిరుగుతూ ఉన్నాయి గురుగారు.
తిరుగుతున్నాయి. అవునండి, అవును.
సో ఇది ఎలాంటి సంకేతం అని చెప్పుకోవచ్చు? ఎందుకంటే సేమ్ ఇట్లానే వచ్చేసి ఒక 3-4 మంత్స్ బ్యాక్
ఏప్రిల్ 22 రోజు
ఆ టైంలో వచ్చేసి ఇలానే సేమ్ పూరి జగన్నాథ్ ఆలయం పైన గోపురం పైన ఉన్న జెండాని గ్రద్ద తీసుకెళ్ళిపోయింది.
అవును
అప్పుడు కొంతమంది ఏముండదు అది ఇది అని అన్నారు, కానీ అది కూడా నెగిటివ్ ఇంపాక్ట్ కిందే అప్పుడు మనం పెహల్గాం దాడి జరిగింది, ఒక 3-4 రోజులకే జరిగింది.
దాడి జరిగింది. అవునండి, అవును.
సో ఇప్పుడు ఇది మనం దేనికి సంకేతంగా చెప్పుకోవచ్చు అంటారు గురుగారు?
ఖచ్చితంగా ఇది కూడా దాడులకు సంకేతం అండి.
ఓకే.
ఎందుకంటే యాక్చువల్గా అయితే మనకి పూరి జగన్నాథ ఆలయం మీద ఒక పక్షి కూడా వచ్చి వాలదు. ఫస్ట్ టైం మొన్న ఏప్రిల్లో, ఇది ఏప్రిల్ 22 రోజు పెహల్గాం దాడి జరిగితే దానికి ఒక 3-4 రోజుల ముందు అది జరిగింది. చెప్పాలంటే ఆ గద్ద రావడం, అది గద్ద వచ్చి ఆ జెండాను చించుకుని వెళ్ళడం అనేటువంటిది. అసలు ఏ పక్షి రానటువంటి ప్రదేశంలో ఇన్ని కాకులు తిరగడం ఏమిటి?
అవును కదా.
దీనికి సంకేతం ఏంటంటే మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. ఏంటంటే ఈ పంచగ్రహ కూటములు రాబోతున్నాయి. 3 సార్లు పంచగ్రహ కూటమి, 2 సార్లు చతుర్గ్రహ కూటమి. గ్రహ కూటమి రావడానికి సంకేతమే ఈ రకంగా కాకి ఏదైతే ఉందో శనికి వాహనంగా చెప్తూ ఉంటారు. పిండ ప్రదానాలు పెడుతూ ఉంటాం కాకితోని. కాబట్టి ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ పిండాలు ఏవైతే ఉన్నాయో కాకులకు వేయడము ఇవి చేస్తూ ఉంటాం. కాబట్టి ఇది కొంచెం ఏదైనా సరే మనకి ఈ హెల్త్ రిలేటెడ్ సంబంధించిన ఇష్యూస్కి, కొన్ని అటాక్స్కి దారితీయబోతుంది అనేటువంటి చూపిస్తుంది.
ఓకే. ఓకే.
అంటే కొన్ని మనం గతంలో కూడా ఒక 1-2 మంత్స్ వైరస్ లాంటివి, లేకపోతే మనకి ఏదైనా వైరస్సే మెయిన్గా వైరస్ కానీ, లేకపోతే కొంతమంది ఇప్పుడు మనకి లాస్ట్ టైం పెహల్గాంలో ఎలా దాడి జరిగింది అలాంటి దాడులు జరుగుతాయి.
హెల్త్ అంటే వైరసా గురుగారు?
ఇక్కడనే కాదు, విదేశాల్లో ఎక్కువగా జరుగుతాయి. యుఎస్ కంట్రీస్లో, ఇతర ఇతర కంట్రీస్లో ఎక్కువగా జరుగుతాయి అనేటువంటి చాలా స్పష్టంగా చూపిస్తుంది.
ఓకే.
ఎందుకంటే ఇది ఈ కాకులు ఇవన్నీ కూడా కాకులు కానీ గద్దలు కానీ ఇది ఒక రకమైన ఎనర్జీ. అక్కడ ఆధ్యాత్మికమైనటువంటి ఎనర్జీ దగ్గరికి ఎనర్జీ వచ్చి కనెక్ట్ అయింది.
అవును కదా.
అది కాకుండా ఇలా ఉన్నప్పుడు ఏంటంటే పుణ్యక్షేత్రాల్లో కూడా ఎక్కువగా జరుగుతుంటాయి ఇలాంటివి. పుణ్యక్షేత్రాల్లో జరగడం, అటాక్స్ జరగడం,
అంటే పుణ్యక్షేత్రాల్లో అటాక్స్ జరగచ్చు అంటారు.
లేకపోతే బయట అయినా సరే అటాక్స్ జరగడం, సముద్ర తీరాల దగ్గర అటాక్స్ జరగడము.
ఓకే.
అండ్ అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఈ వైరస్లు, లేకపోతే మనకి బయోవార్ అనుకున్నాం మనం లాస్ట్ టైం 1 మంత్ బ్యాక్ కూడా మనం బయోవార్ జరగడానికి అంటే ఏం లేదు.
అవును.
ఇక్కడ ఏంటంటే గ్రహస్థితిని బట్టి ప్రకృతిలో కొన్ని సంకేతాలు జరుగుతుంటాయి. ఆ సంకేతాలు దానికి ఇంకొంచెం ఇది ఇలా జరగనుంది అని చెప్పడం. ఎప్పుడు కూడా దాని నిమిత్త శాస్త్రము అంటారు. ఏదైనా పర్సనల్ చార్ట్ రీడింగ్ చేసేటప్పుడు కూడా వాళ్ళ పర్సనల్ చార్ట్లో ఒక యోగం కనబడుతుంది, అది నిజమా కాదా, జరుగుతుందా జరగదా అనేటువంటి విషయం బయట జరిగే నిమిత్తం దానికి చెప్తుంది ఇది జరుగుతుంది అని.
ఓకే.
అలా ఏంటంటే ఇప్పుడు గోచారంలో జరిగేటువంటి పంచగ్రహ 3 సార్లు పంచగ్రహ కూటమి, 2 సార్లు చతుర్గ్రహ కూటమి ఎప్పుడైతే చాలా సంవత్సరాల తర్వాత కొన్ని 100 సంవత్సరాలు అనుకున్నా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు, ఇంకెక్కువ అనుకున్నా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. జరిగినప్పుడు మనం కనీ విని ఎరుగినటువంటి కొన్ని వింతలు, విడ్డూరాలు, అటాక్లు, రోగ సంబంధించినటువంటివి, ఫ్లైట్స్ సంబంధించినవి, ఆరోగ్య సంబంధించిన విషయాల మీద ఎక్కువ ప్రభావం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా శని, రాహు, కుజ గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. ఎందుకంటే మనం ఆల్రెడీ గతంలో ఒకసారి చూసాం గెద్ద, మనం దాన్ని ఈజీగా తీసిపారేయడానికి వీల్లేదు. గెద్ద అలా జరిగినప్పుడు అందరూ ఏమన్నారు, ఇది మంచిదే, గరుత్మంతుడు వచ్చాడు, విష్ణువు యొక్క వాహనం వచ్చి పట్టుకెళ్ళింది అన్నారు.
అవును గురుగారు.
నేను అప్పుడే మొత్తుకున్నా, అరే బాబు విష్ణువు వాహనం లేదు పాడలేదు, అక్కడికి గెద్ద రావడం ఏంటి అంటే దాన్ని సిల్లీగా తీసుకున్నారు. కానీ మూడో రోజు ఇట్లాంటివి జరిగాయి అనర్థాలు.
అవును.
కాబట్టి దేవతా సంబంధించిన మనం లాస్ట్ టైం కూడా మీకు గుర్తే ఉండి ఉంటుంది, బ్రహ్మంగారి గృహం విషయంలో కూడా ఇది కూలిందంటే అది మంచి శకునం కాదనగానే వెంటనే మనకి దుష్పరిణామాలు కనబడ్డాయి.
అవును. అవును.
కాబట్టి జనాలు గుంపులుగా ఉండేటువంటి ప్రదేశాలకు వెళ్ళకండి దయచేసి. ఆ సముద్రం ఒడ్డు అనుకోండి, లేకపోతే మీరు ఏదైతే బార్డర్స్ దగ్గర ఉండే వాళ్ళు అనుకోండి, ఆలయాల్లో కిక్కిరిసిపోయేటువంటి జనాలు ఉండే ఆలయాల దగ్గరికి కానీ కొంచెం ఫ్రీగా ఉండే ఆలయాలకు వెళ్ళండి. అంతటా ఒకే పరమాత్మ ఉన్నాడు.
అవును.
మీకు కొన్ని కొన్ని ఏరియాలో చూడండి, ఒక ఆలయంలో విపరీతమైన జనాలు ఉంటారు, ఇంకో ఆలయం పెద్దగా ఉంటారు, అందరూ అక్కడికే వెళ్తుంటారు.
అవును.
అలా కాకుండా మీరు లాస్ట్ టైం మీరు చూసే ఉంటారు, ఏకాదశి రోజుని తొక్కిసలాటలు ఎంతమంది చనిపోయారండి.
అవును గురుగారు.
కాబట్టి ఏంటంటే ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. కొంచెం ఏదైనా గాలి ధూళి ద్వారా వచ్చేటువంటి కొన్ని కొన్ని రోగ సంబంధించిన వస్తున్నాయన్నప్పుడు ఆ విషయంలో మనం లాస్ట్ టైం ఎలా అయితే మాస్కులు పెట్టుకొని శానిటైజర్స్ వాడి ఎలా ఉన్నామో కొంచెం అటువంటి సిచ్యువేషన్స్ వస్తాయి. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
ఓకే. ఇలా ఎన్ని రోజుల పాటు చెప్పగలరా గురు?
ఇది ఒక 6 మంత్స్ ఉందండి. కాకపోతే మనకి గ్రహస్థితి ఆల్రెడీ నవంబర్ నుంచి స్టార్ట్ అయిపోయింది.
6 months effect.
నవంబర్, డిసెంబర్, ఇప్పుడు ఈ డిసెంబర్ నుంచి దాని ప్రభావం పెరిగింది. కాకులు రావడం ఏంటంటే ఇంకొంచెం అంటే కాలానికి సంకేతంగా చెప్తుంటారు ఇవన్నీ. అంటే కాలం వెరీ క్లియర్గా ఇవి సంకేతాలు ఇస్తుంది.
ఓకే.
కాబట్టి మనం అప్రమత్తంగా ఉండాలి. పోలీసు వ్యవస్థ కానీ, మిలిటరీ వ్యవస్థ కానీ, బార్డర్స్లోని లేకపోతే కొన్ని కొన్ని ఇట్లాంటి విషయాల్లో లాస్ట్ టైం చూడండి పెహల్గాంలో పాపం వాళ్ళ అమాయకులు వెళ్తున్నారు అక్కడికి.
అవును.
కానీ అక్కడ ఏం జరిగింది, ఎవరో మిలిటరీ వాళ్ళలాగా వచ్చి అందరినీ చంపేశారు.
పాపం వాళ్ళకి ఏం సంబంధం చెప్పండి? చాలా బాధాకరమైన విషయం.
అవును.
ఎవరికి అందులో చనిపోయిన వాళ్ళు పాపం ఎవరికి అన్యాయం చేయని వాళ్ళు ఉండి ఉంటారు.
అదే.
అక్కడ తప్పిదం ఎవరిది అంటే అక్కడ మిలిటరీ ఫోర్స్ లేదు అక్కడ. కాబట్టి ఎక్కువ జనాలు సంచరించే దగ్గర మిలిటరీ ఫోర్సెస్ పెట్టుకోవాలి. నకిలీగా ఎవరైనా ఇట్లాగే లాస్ట్ టైం లాగా ఎవరైనా వచ్చి దాడులు చేస్తున్నారేమో, not only ఇండియానే కాదు ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది. ఎక్కువగా పాశ్చాత్య దేశాల మీద దీని ప్రభావం ఉంటుంది. కొన్ని కొన్ని దేశాలు అయితే ద్రవ్యోల్బణం విపరీతంగా పడిపోతుంది దీని ప్రభావం వల్ల.
ఓకే.
ద్రవ్యోల్బణం పడిపోవడము, అట్లాగే కొన్ని బంగారం రేట్లో కూడా విపరీతమైన ఫ్లక్చుయేషన్స్ రావడము దీనివల్ల. అండ్ అదేవిధంగా అంటే మనం నిన్న ఒక వీడియోలో చెప్పుకున్నాం, పంచగ్రహ కూటమి కొన్ని కొన్ని దేశాల్లో కొన్ని ప్రాంతాల్లో కొన్ని నిధులు కూడా బయటకు వచ్చేలా చేస్తుంది.
అవును గురుగారు.
పాజిటివ్ ఉంది ఒక పక్క, కానీ నెగటివ్ పర్సంటేజ్ ఎక్కువగా ఉంది అని చెప్పి ఈ కాకుల యొక్క సంచారం అనేటువంటిది మనకు స్పష్టంగా గోచరిస్తుంది. కాబట్టి నేను చెప్పేది ఒకటే, అందరూ బాగుండాలి కాబట్టి చండీ వినండి, చండీ పారాయణం, చండీ ఇది.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే మనం నెక్స్ట్ నిర్వహించబోతున్నాం చండీకి సంబంధించింది.
ఓకే.
చాలా మినిమం ఛార్జెస్తో పెట్టబోతున్నాము, అది మనం ప్రకటిస్తాము. అది ఎవరైనా కావాలంటే వాళ్ళు మినిమం ఛార్జెస్ చేయొచ్చు.
అలాగే
అసలు డబ్బులు లేవనుకున్న వాళ్ళు కూడా గోత్రనామాలు పంపించవచ్చు. బాగా పేదవాళ్ళు ఉన్నారు, మేము ఆ మినిమం ఛార్జెస్ కూడా మేము పే చేయలేమనుకున్న వాళ్ళు గోత్రనామాలు పంపిస్తే వాళ్ళ పేరు మీద కూడా జరుగుతుంది.
పంపచ్చు.
ఇది కేవలం శ్రేయస్సు కోసం చేస్తున్నాం ఇది.
ఓకే గురుగారు.
అది
సో విన్నారు కదా, రాబో కాలంలో అయితే కొంచెం జాగ్రత్తగానే ఉండాలి అని గురుగారు తెలియజేస్తున్నారు. ఇంకా ఎలాంటి సమస్యలతో మీరు ఇబ్బంది పడుతున్నా గురుగారిని సంప్రదించాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.